గుడ్ ఈవినింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరఫున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతుంది ఈ ఇయర్ ఈ మూడు గంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం క్వశ్చన్ నెంబర్ వన్ మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్ బ్రహ్మాండమైన జవాబు సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్ల గుత్తినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు నెక్స్ట్ క్వశ్చన్ ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా భార్య సంపాదించడం మంచిదా నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి రాత్రి భార్య సంపాదించాలి మేడం ఉద్దేశం పొద్దు నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి భర్త ఇంటికొచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిరువతరం గారి ఉద్దేశం అనమాట చివరి ప్రశ్న ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి కానీ తప్పదు బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి సైనేశు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ్మ గారు కార్యేషు దాసి కరణేశు మంత్రి భోజేషు మాట సయనేషు రంభ సయనం అంటే బెడ్రూమ్ లో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరైన మహిళ ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోత్తమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం ఎమ్మెల్యోస్వామి గోస్వామి గారు పదండి ఈ క్యాండిడేట్ ని అక్కడ చూసినట్టుంది సమస్య లేదండి ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్ శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రా చాలా క్లోజ్ రేంజ్ లో చూసాను అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో లేదు రూమ్ లోనే అయితే పోలింగ్ బూత్ లో చూసుంటారేమో ఒకసారి కల్లో కూడా వచ్చిందయ్యా ఇప్పుడు అసెంబ్లీలో పడుకున్నప్పుడు అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడ ఉంది టైం సరిపోవట్లేదు అది కరెక్ట్ అయినా ఈ అమ్మాయి మావాడి భార్య నువ్వు చేసుకున్నావా మీరు చేసుకుంటారా మార్చి మార్చి మనవాడితే తప్పులేదండి ఆ పిల్ల ఎవరో తెలుసా ఒకసారి చెప్పినట్టు జ్ఞాప వాళ్ళ కింద పదివేలు మంది జనం ఉన్నారు వాళ్ళకి ఈ విషయం చెప్పాను అనుకోండి మొత్తం ఓట్లు పోయి సీట్ సీటు తిరుగుద్ది బాబు అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి ఓటికి నాకు ఓటు ఏమని చెప్పింది అనుకో బంపర్ మెజార్టీతో గెలిచేయచ్చు బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకి ఎందుకు కదా పదం పని చూసుకుందాం వెల్కమ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తీసుకోవాలి ప్రియమైన సోదర పతులారా సోదర సోదరి మణులారా ఇక్కడ బెస్ట్ గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు నా సోదరి తిలోత్తమ గారు మామూలు ఆడది కాదు లక్షల్లో ఒకరు ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేటలు ఆమె తీజెట్టి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం మిమ్మల్ని అదే మరి ఈ విషయం నాలుగో మధ్య అన్నారు ఈ రోజు నాలుగు వందల మందికి తెలిసింది రేపు ఇంకో వెయ్యి మందికి తెలుస్తుంది దాని తర్వాత నా రాజీకి ఎందుకే భయపడతావు నా కోసం నువ్వు ఇంత చేసావు నేను ఊరిని వదిలి పెడతానండి వదిలిపెట్టద్దు ఊరంత పోస్టర్లు అంటించండి రేపే నీకు రాజ్యక్కి ఇచ్చి ఆ జడ్జి గారితో మాట్లాడి వేరే మాటలు రావా అదే రేపు ఉదయం జడ్జి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు ఫంక్షన్ ఉంది చీఫ్ గెస్ట్ గారు అవన్నీ మీకు అవసరం ప్రతి దాంట్లో ఏం పెట్టా కుచా కుచా మిస్టర్ వివేక్ సార్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్ గా చెప్పింది వాదోపవాదాలు ఉన్న తర్వాత పెళ్లి చేస్తారని జడ్జిమెంట్ ఇచ్చేసాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సుబ్బు నా తమ్ముళ్ళు అంటాడు మా ఆఫీస్ లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకడండి ఓహో అవును నిస్తార్థం కదా మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా మా మిస్సెస్ నిస్తే కాదండి కూడా రాదు ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంట్లో వచ్చేసింది అంటే కూలేటప్పుడు ఆవిడ అక్కడే ఉందా కాదండి టీవీ ముందు ఉందండి ఒకటికి పది సార్లు చూపెట్టేసరికి పదకొండోసారి షాక్ అయ్యి మెంట్లో వచ్చేసిందండి అప్పటి నుంచి డాక్టర్ దానికి డబ్ల్యూటిసి షాక్ అని

ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు మా అన్నయ్య అమ్మా నాన్నలకు తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందా అని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నా నేను నమ్మను నీకు పెళ్లి అయింది అంటున్నావు కదా నీ భర్తను చూపించు అప్పుడు నమ్ముతాను రేపు జడ్జి విశ్వనాథం గారికి చీఫ్ గెస్ట్ గా సరే ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా నాతో రండి అయ్యా తాంబూలాలనుకోండి సంతోషం గుడ్ మార్నింగ్ సార్ తాంబూలంలో తండూరుచికి ఇది వచ్చిందండి బిదరావు ఏమిటి సారీ సార్ లార్జ్ మీద రేట్ చేస్తే ఎవడ దొరికింది ఈమె తన భర్త చూపిస్తానని ఇక్కడికి తీసుకొచ్చింది ఈ ఇంట్లో మా గాడి నేను తప్ప ఇంకెవరో లేరయ్యా ఎవరో చెప్పు ఏంటి నా కోసం ఇలా లాడ్జీకి వెళ్ళిపోతే ఎలా ఈ నా భార్య అండి

అప్పటి నుంచి ఏ రోజైనా మా అన్నగారి ఇంటికి లేట్ గా వెళ్తే కోపంతో మా వదిన గారు లాడ్జ్ కి వెళ్ళడం మొదలు పెట్టారు పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశాను ఐఎమ్ వెరీ సారీ అని నేను ఏమైనా తప్పు చేశానా సార్ లేదయ్యా నేల నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్టం ఇచ్చా తప్పు కాదు అనుడు చాలా మంచి పని చేసేవయ్యా దీంతో ని మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయి సార్ నువ్వు చాలా వదిలిపోయారా ఎంతైనా మీ సిషన్ కదా వెళ్ళొస్తాను సార్ ఆ మంచిది సార్ ఒక్క నిమిషం యావండి ఇంకెప్పుడు కి వెళ్ళను అని చెప్పబోతుందండి ఇంకెప్పుడు ఏ లాడ్జ్ లో దొరికినా పట్టుకోవద్దని చెప్పండి చెప్పండి అలా ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా అలాగే అని చెప్పి పంపించండి ఓకే సార్ రాజీ మా అన్నయ్య వదిన రా ఆశీర్వాదం తీసుకో